Doctor Pemmasani Chandrasekhar ఆంధ్ర ప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఎటువైపు చూసినా సరే ఈ పేరు మారుమ్రోగుతుంది. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు జిల్లా ఎంపీగా తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో ఉన్నారు. మనం గనక ఆయన ఎదిగిన తీరును గనక చూస్తే చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. గుంటూరు జిల్లా తెనాలికి చాలా సమీపంలో ఉన్నటువంటి బుర్రిపాలెం అనేటటువంటి ఒక చిన్న విలేజ్లో ఆయన జన్మించారు. 1991లో 10వ తరగతి పాస్ అయి 1993లో ఇంటర్మీడియట్ పూర్తి చేసి అదే year entrance examination, medical entrance examination రాసి 27వ ర్యాంక్ సాధించి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు. ఇక్కడ ఎంబీబీఎస్ విద్యని అభ్యసించిన తర్వాత ఇంకా ఏదో సాధించాలి, పీజీ చేయాలి అన్న ఉద్దేశంతో అమెరికా వెళ్ళారు. ఆయన 2000 సంవత్సరంలో అమెరికా వెళ్ళి అక్కడ పీజీ చేశారు. పీజీ చేసిన తర్వాత జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ, మెడిసిన్లోనే one of the world's prestigious university అయిన జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీలో 5 సంవత్సరాల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా వర్క్ చేశారు. గత 20-24 సంవత్సరాలుగా ఒక డాక్టర్గా, ఒక విద్యావేత్తగా చాలా ప్రశంసల్ని అందుకున్నారు. ఆయన జర్నీనే ఒక ఇన్స్పిరేషనల్ జర్నీ. ఈ రోజున ఆయన గుంటూరు ఎంపీగా పోటీ చేస్తూ తనకున్నటువంటి ఆస్తుల విలువని 5,700 కోట్లకు పైన నాకు ఆస్తులు ఉన్నాయని చెప్పేసి ఎన్నికల అఫిడవిట్లో డిక్లేర్ చేయడం జరిగింది. ఆ ఆస్తుల వివరాలన్నీ కూడా చాలా క్లియర్గా ఆయన పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ సతీమణి పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ పిల్లల పేర్ల మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి అని చాలా క్లియర్గా ఓపెన్గా డిక్లేర్ చేశారు. మనం ఇక్కడ లాజికల్గా ఆలోచిస్తే రాజకీయాలు అనేటటువంటివి యూటర్న్ తీసుకుంటున్నాయా, మళ్ళీ ఒక మంచి రాజకీయాల్ని మనం చూస్తామా అనేటటువంటి హోప్ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వాళ్ళని చూస్తే వస్తుంది. ఎందుకంటే అన్ని వేల కోట్లకు అధిపతి and one of the richest billionaire and ఈ ఏడాది పోటీ చేసేటటువంటి ఎంపీల్లో అత్యధిక ధనవంతులైనటువంటి ఎంపీ క్యాండిడేట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన అనుకుంటే ఆయన డైరెక్ట్గా లోక్సభకే పోటీ చేయక్కర్లేదు. ఆయనకున్నటువంటి ధనబలంతోనో పేరు బలంతోనో డైరెక్ట్గా రాజ్యసభకే ఎంపిక అవ్వచ్చు. కానీ ప్రజలకి గ్రౌండ్ లెవెల్లో ఏదో ఒక మంచి చేద్దాం అన్న ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావటం జరుగుతుంది.
ఆయనకున్నటువంటి స్టేచర్కి, ఆయనకున్నటువంటి బిజినెసెస్కి అమెరికాలో ఏనాడో గ్రీన్ కార్డ్ హోల్డర్ అయి ఉండి ఏనాడో సిటిజన్షిప్ తీసుకోవాల్సినటువంటి ఆయన సిటిజన్షిప్ని కూడా, ఆయన యుఎస్ సిటిజన్షిప్ని కూడా తీసుకోకుండా భారతదేశం మీద తన ప్రేమను చాటుకున్నారు. అటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావటం శుభ పరిణామం కింద లెక్క. ఎందుకంటే ఆయన అనుకుంటే గనక రాష్ట్ర రాజకీయాల్ని శాసించటం ఆయనకు ఒక పెద్ద సమస్య ఏం కాదు, లేకపోతే డైరెక్ట్గా రాజ్యసభకి ఎంపిక అవటం కూడా పెద్ద సమస్య ఏం కాదు. కానీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాడాలని చెప్పేసి ఆయన లోక్సభకి పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇటువంటి వ్యక్తులు పోటీ చేసేటటువంటి విధానం కనుక చూస్తుంటే త్వరలోనే భారతదేశ రాజకీయాల్లో ఒక నవశకం రాబోతుంది అని మనం పరిగణించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు రాజకీయాలంటే సంపాదించుకోవడానికి మాత్రమే అన్న దగ్గర నుంచి ఈ రోజున నాకు ఎంతో ఇచ్చినటువంటి నా దేశానికి మళ్ళీ ఏదో ఒకటి గ్రాటిట్యూడ్ చూపించటం నా బాధ్యత అని అనుకొని రాజకీయాల్లోకి వస్తున్నటువంటి ఇటువంటి క్యాండిడేట్స్ కొంతమందైనా ఉండటం మనం చేసుకున్నటువంటి అదృష్టం.